అరుణాచల్, సిక్కిం ఓట్ల లెక్కింపు తేదీ మార్పు, జూన్ నాలుగున జరగాల్సిన కౌంటింగ్ జూన్ రెండుకు మార్పు. అలాగే ఏడు విడతల్లో ఎన్నికలు జరగడం ఏంటి, ఏడు విడతల్లో పోలింగ్ ఏంటి, గతంలో ఎప్పుడూ లేదు, నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరిగింది అలాగా, మళ్ళీ ఇప్పుడు జరుగుతోంది అని చెప్పేసి విపక్షాలు కొత్తగా ఎత్తుకుంటున్నటువంటి రాగం. ఏడు దశల్లో పోలింగ్ జరగడం ఏంటి, ఇంత టెక్నాలజీ అడ్వాన్స్డ్గా వచ్చిన తర్వాత కూడా ఏంటబ్బా అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. అంటే కేంద్రం లక్ష్యం ఏంటి అంటే, ఈసీ లక్ష్యం, ముఖ్యంగా ఈసీ లక్ష్యం ఏంటి అంటే ఎక్కడ ఎలాంటి భద్రతాపరమైనటువంటి వ్యతిరేక భద్రతాపరమైనటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ వ్యవస్థల్ని షిఫ్ట్ చేస్తూ ఉండాలి. ఎక్కడెక్కడ పోలింగ్ జరుగుతూ ఉందో అక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉండాలి. ఒకేసారి అన్ని చోట్ల ఎన్నికలు నిర్వహించామనుకోండి, పలచబడిపోతుంది భద్రతా వ్యవస్థ. తద్వారా రిగ్గింగులు జరగవచ్చు, గొడవలు, అల్లర్లు, మర్డర్లు ఏమన్నా జరగవచ్చు. సో ఇన్ని విడతల్లో జరగటం వల్ల అధికార పార్టీకి లాభం చేకూరుతుంది అని అనడంలో కేవలం ఒక విమర్శ ఉంది తప్ప అర్థం లేదు. బేసిక్ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది అది. ఏ యాంగిల్లో ఏదో ఒకటి చచ్చు విమర్శలు చేయటంలో తప్ప ప్రధానమైనటువంటి విమర్శలు ఎవరూ చేయరు. ఉదాహరణకి బలంగా తీసుకువెళ్ళేటటువంటి ఒక అంశం ఉంటుంది, ఇది అమిత్ షా తనయుడు బీసీసీఐ అని చెప్పేసి. ఇప్పుడు దాన్నన్నా కొన్ని ప్రాపర్గా తీసుకువెళ్తుందా ఈ విపక్ష కూటమి అంటే అది కూడా లేదు. ఎందుకంటే అక్కడ అవినీతి చేయట్లేదు ఆయన. అవినీతి ఏదైనా చేస్తున్నాడు, విపరీతమైనటువంటి విధానాలు పోతున్నాడు అంటే దాన్ని అన్నా తీసుకు ఎలివేట్ చేయొచ్చు కదా, అది చేయట్లేదు. ఎంతసేపు ఈ మతపరమైన కులపరమైన అర్ధరహితమైనటువంటివి. ఎలక్టోరల్ బాండ్స్, ఎలక్టోరల్ బాండ్స్ అసలు మజా ఇవాళ సాయంత్రం లోపల వస్తుంది. ఎవరెవరు ఇప్పటి వరకు ఏ ఏ పార్టీకి ఎంత వచ్చిందో చెప్పారు కదా, ఎవరెవరు ఏ ఏ పార్టీకి ఇచ్చారు, ఏ కంపెనీ ఇచ్చింది, ఇవన్నీ కూడా వస్తాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అడ్డంగా బుక్ అయ్యే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఐదో స్థానంలో ఉంది ఎక్కువగా ఈ నిధులు సంపాదించుకున్న దాంట్లో. ఎవరిచ్చారు అంత డబ్బు? అలాగే ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చినవి బ్లాక్ మనీ ఎలా అవుతాయి? ఇచ్చిన వ్యక్తి డేటా, తీసుకునే పార్టీ, మధ్యలో ఎంత అంతా కూడా ఒక వైట్ రూపంలో ఉంటే అది బ్లాక్ రూపంలోకి ఎలా అవుతుంది? అంత ట్రాన్సాక్షన్ పారదర్శకంగా ఉంది కదా. బ్లాక్ అంటే ఏంటి? ఆ లెక్కలు బయటకు చూపించకుండా చేసేదాన్ని బ్లాక్ అంటారు. ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మే బ్లాక్ మనీ అంత దందా నడిచింది, అందుకే మేము సిపిఐ సిపిఎం అదే కమ్యూనిస్టులు కమ్యూనిస్ట్ పార్టీ చెప్తున్నాయి, అందుకే మేము వాటిని ఆహ్వానించ ఆహ్వానించలేదు, ఆది నుంచి కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు ఇవన్నీ చెప్తూ ఉన్నాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పార్టీకి ఫండ్స్ ఇవ్వాలంటే చైనా ఇవ్వాలి, లేదా చైనాకు అనుకూలమైనటువంటి కంపెనీలు ఇవ్వాలి. ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఇస్తే ఆ డేటా దొరికి దొరికిపోద్ది. నీకు డబ్బులు ఇస్తున్న వాడు ఎవడు అన్న దాని మీద నీ క్యారెక్టర్ డిపెండ్ అయి ఉంటుంది. ఏ పార్టీకైనా సరే అధికార పార్టీకి జనరల్గా ప్రసన్నం చేసుకోవడానికి ఎక్కువగా విరాళాలు ఇస్తారు. ఫర్ సపోజ్ ఇవాళ కాంగ్రెస్ ఉండుంటే ఆ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో ఎక్కువ డబ్బులు కాంగ్రెస్గా వచ్చి ఉండేవి. ఈరోజు ఆరు వేల కోట్లు అంటే ఆల్మోస్ట్ సగానికి పైగా బీజేపీకి వచ్చాయి. జనరల్గా కాంగ్రెస్ అధికారంలో ఉంటే సగానికి తొంభై తొమ్మిది శాతం దానికే వచ్చేవి. అంటే ముందు కొట్టు తర్వాత పట్టు, అది కాంగ్రెస్ రూ రూల్ ఆఫ్ బిజినెస్. సో ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కూడా చేస్తున్న కామెంట్స్ చాలా విచిత్రంగా ఉన్నాయి. అవి కూడా వార్తాపత్రికల్లో మనకి విశాలాంధ్రలో కనిపిస్తుంది చూడండి. ఎన్నికల బాండ్ల రూపేణా విరాళాలు తీసుకోం, సిపిఐ సిపిఎం స్పష్టీకరణ. ఎన్నికల బాండ్ల రూప రూపేణా విరాళాలను స్వీకరించబోమని సిపిఐ సిపిఎం సిపిఐ మూడు ప్రకటించాయి. ఇప్పుడు వీరందరి ఎజెండా ఒకటే, వీరందరి సిద్ధాంతం ఒకటే, మళ్ళీ వీళ్ళలో మళ్ళీ మూడు రకాలు. ప్రశ్నిస్తే మళ్ళీ ప్రమాదం అంటారు, కానీ అందరి ఎజెండా ఒకటే, అదే సుత్తి అదే కొడవలి. మళ్ళీ వీళ్ళు మూడు రకాలు ఉంటారు, వీళ్ళలో వీళ్ళకి పడదు. నా బాధ అనిపిస్తుంది అనమాట. అప్పుడు మావోయిస్టులు ఉంటారు, వారు అడవుల్లో నరకం అనుభవిస్తూ ఉంటారు, వారిని రెచ్చగొట్టేది ఎవరు, రెచ్చగొట్టబడుతున్నది ఎవరు? సరే అదంతా పక్కన పెడితే ఇప్పుడు ఇప్పుడు ఈ ఈసీకి వెల్లడించిందంట ఎన్నికల బాండ్ల పథకాన్ని ముందు నుంచి వ్యతిరేకిస్తూ పారదర్శకంగా విరాళాలు తీసుకోవడం కూడా దమ్ముండాల. బీజేపీకి ఆ మాత్రం అవగాహన లేకుండా ఈ పని చేయదు. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపైనా ఆ వివరాలు బయటకు వస్తాయి, బయటకు వస్తే దాన్ని ప్రశ్నిస్తారని చెప్పి. సో ఇవాళ బై ఈవినింగ్కి ఎన్నికల బాండ్ల కేంద్రంగా జరుగుతున్న విమర్శలు ఎలా బూమరాంగ్ అవుతాయో చూడండి, మిగతా పార్టీలకు తగులుకుంటాయో గట్టిగా. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.